Welcome to my YouTube channel Ramesh online. C M సహాయ నిధికి ఏపీ ఉద్యోగుల విరాళం, ఈ నెలలో రెండు రోజుల జీతం, ఉత్తర్వులు విడుదల. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల వేతన విరాళం సీఎం సహాయ నిధికి బదలాయించేలా ఆర్థిక శాఖ ఉత్తర్వులు. రాష్ట్రంలో వరద విపత్తు నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులు తమ గౌరవ వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారికంగా లేఖలు రాసి ముఖ్యమంత్రికి సమర్పించారు. ఆ ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వేతనంలో ఆ మొత్తాలను మినహాయించి ముఖ్యమంత్రి సహాయ నిధికి జమ అయ్యేలా ఏర్పాట్లు చేయాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులిచ్చారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఒకరోజు మూల వేతనాన్ని, అదేవిధంగా ప్రొబిషన్ ఎక్సైజ్ శాఖ ఉద్యోగులు రెండు రోజుల మూల వేతనాన్ని సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చేందుకు అంగీకరించారు. రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు ఒక్క నెల గౌరవ వేతనాన్ని సీఎం సహాయ నిధికి ఇచ్చేందుకు నిర్ణయించారు. మొత్తం మీద ఈ నిధులైతే సెప్టెంబర్ చెల్లింపుల నుంచి ఈ మొత్తాలను మినహాయించి వరద బాధితులకైతే చెల్లిస్తారు. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆర్డర్ కాపీని, జీవో కాపీని ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. ఈ స్క్రీన్ మీద అయితే నిన్నటి రోజునైతే విడుదల కావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాల సమాచారం. ఇలాంటి సమాచారం కోసం please subscribe my channel Ramesh online.